మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాన్య సభాధ్యక్షులు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, వేదిక ముందర ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే యువతి యువకులకు డెబ్బై ఎనిమిదవ సంవత్సరం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేటప్పటికి మీ ఆగస్టు ఫిఫ్టీన్త్ ఖోఖోలో ఆడింది, అది గుర్తుకొస్తుంది. అప్పట్లో గేమ్స్ కండక్ట్ చేసేవారు, kho kho first prize second prize అని. అలాగే గడ్డి తీయించేవారు క్రాఫ్ట్ అని. సో అలాగే నాటకాలు వేసేవారు. ఓ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నైట్ భాస్కర్రావు గారు ఉండేవారు, నైట్ చేశారు, ఇక్కడ కండక్ట్ చేశారు. అలా ఎన్నో జరుగుతున్నాయి. మా చిన్నప్పుడు కూడా స్వాతంత్ర దినోత్సవం అంటే ఎంతో ఖుషి, జెండాలు కట్టడం ఇవి అవి ఉండేవి. వయసు వస్తున్న కొలది యాక్చువల్గా దేశ స్వాతంత్ర్యం రావడానికి ముందు వచ్చిన తర్వాత పరిస్థితులు చూస్తుంటే ఒక విధంగా నిజంగా స్వాతంత్రం వచ్చిందా అనేటువంటి బాధ కలుగుతుంది. ఎన్నో తప్పులు జరుగుతున్నాయి, జరిగాయి విభజన విషయంలో కూడా, అన్యదా భావించద్దు. అలాగే ఈ గ్రామంలో మీరు అక్కడ చూస్తున్నారు శ్రీజగన్నాథ పండితరాయలు. ఆయన ఎటువంటి మహాపండితుడు అంటే ఎక్కడికి వెళ్ళినా ముంగండ అంటే పండితరాయ గ్రామం నుంచి వచ్చారా అనేటువంటి ఒక నానుడి ఎప్పుడో నాలుగు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల క్రితం అయినా కానీ ముంగండ అనేప్పటికీ జగన్నాథ పండితరాయలు రిఫర్ చేసి అడుగుతూ ఉంటారు. ఆయన ఎటువంటి వాడు అంటే ఏకసంతరగ్రహి. ఒక చోట నేను ఢిల్లీ ఈశ్వరునైనా దగ్గరికైనా వెళ్తాను, లేకపోతే పరమేశ్వరునైనా అడుగుతాను, ఈ మహిళలో వాళ్ళు నేను ఎవరిని పట్టించుకోను అని ఢిల్లీ వెళ్ళిపోతే ఎక్కడో జపం చేసుకుంటుంటే ఎవరో ఇద్దరు తురకలు దెబ్బలాడుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళారు. రాజుగారు సాక్ష్యం అడిగారు. అడిగితే ఆయన ఏం చేశారంటే, అక్కడ ఎవరో పిలకాయన ఉన్నాడండి, బ్రాహ్మణ ఆయన ఏదో పూజ చేసుకుంటున్నారు కాకేస్తే. అప్పుడు రాజుగారు, ఏమయ్యా విన్నావా? ఆ విన్నాను. ఏం విన్నావు? నాకు అర్థం కాలే, వాడు వాడేం చెప్పాడు వీడేం చెప్పాడు మాత్రం చెప్తాను, దాని అర్థం నాకు తెలియదు అన్నారు. అలాంటిది ఆయన చెప్పడంతో అప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆస్థానానికి పండితుడు అయ్యాడు. అలాంటి పండితరాయల భవనం శిథిలావస్థకు చేరుతోంది. కాబట్టి కొత్తగా ఎన్నికైనటువంటి చైర్మన్ గారు, అలాగే కమిటీ వాళ్ళు ఏం చేద్దారంటే అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు బాటం శ్రీరామూర్తి గారి టైంలో ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇలాంటి వాళ్ళ గురించి కూడా ఏ గ్రామంలో మాస్టర్లు ఉన్నా, ఏ స్కూల్లో పనిచేసినా ఆ గ్రామానికి ఎంతో కొంత చరిత్ర ఉంటుంది. ఆ గ్రామంలో ఎంతో మంది ముఖ్యులైనటువంటి ఉంటారు. అటువంటి వాళ్ళు తీసుకుని కుర్రాళ్ళకి చెప్తుంటే ఓహో ఈ గ్రామంలో మనం చదివాం అనేటువంటి స్ఫూర్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే అఖండ భారతదేశాన్ని చూపిస్తూ మన గ్రామంలోనే భారతమాత విగ్రహం ఉంది, వీలుంటే ఒకసారి ఆవిడకి చూపించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ దండన, ముఖ్యంగా తల్లిదండ్రులు ముఖ్యం. మా నాన్నగారు ఇక్కడే స్కూల్లో పాతికేళ్ళు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్ చేశారు. అప్పట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మాస్టర్ కొట్టారు అంటే ఇంటి దగ్గర టీచర్స్, ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా కొట్టేవారు. దండన ఎలా ఉందంటే వాడు కొడుక ఇంకొకడా అని కాదు, కళ్ళు ఎదురకుండానే మాస్టర్లు ఎదురకుండానే దండి నేను దండన తీసుకున్నటువంటి నా తప్పు ఒప్ప అన్న సెకండరీ, మనకు సపోర్ట్ చేసే టీచర్స్ ఉండేవారు. కానీ దండన అలా ఉండేది. ఇప్పుడు ఏదో కళ్ళు తిరిగి పడిపోతే చాలు తల్లిదండ్రులు వచ్చేసి మా అబ్బాయికి ఏదో అయిపోయింది, మా అమ్మాయికి అయిపోయి ఏదో అయిపోయినటువంటి పరిస్థితి నుంచి పైకి వచ్చి తల్లిదండ్రులు ముఖ్యంగా బిడ్డలు ఏం చేశారో తప్పు అనేటువంటి ఒక అవినాభావ సంబంధంతో వెళ్తూ ఉంటే విద్యార్థులు బాగుపడతారు. మేము సంపాదించామా లేదా అన్నది అనవసరం. ఈ స్కూల్లో చదివి మా టీచర్స్ దగ్గర సంస్కారం నేర్చుకున్నాం. అటువంటి సంస్కారం ఎక్కడికి వెళ్ళినా మేము పెద్దలంటే గౌరవం, ఇలాంటి గౌరవాలు ఇస్తూ సంపాదన సంపాది ఇవాళ సంపాదిస్తారు, రేపు వెళ్ళిపోతుంది. కానీ సంస్కారం అన్నది ముఖ్యం. ఒక మనిషికైనా, ఒక కుటుంబానికైనా, ఒక రాష్ట్రానికైనా, దేశానికైనా ఒక సాంప్రదాయం, సంస్కారం అన్నది ముఖ్యం. అలాగే మేము డెబ్బై ఒకటి డెబ్బై రెండు టైంలో కందాల శ్రీరామూర్తి గారు వాళ్ళు పనిచేస్తూ యుద్ధం జరుగుతుంది, ఇదేదో మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు, పిల్లలకు అవసరం లేదు అని లేకుండా దేశంలో ఏం జరుగుతుంది అనే పరిస్థితిని కూడా పిల్లలకి అవగాహన అయ్యేటువంటి రూపంలో వాళ్ళు చెప్పేవారు. అంచేతను ఈ రోజున అఖండ భారతదేశంలో ఉన్నటువంటి అఖండం అంతా విఖండం అయిపోయి ముక్కలైపోయి మన పక్కనే ఉన్నటువంటి ఈ రోజున బంగ్లాదేశ్ కూడా సంస్కృతి వచ్చింది. అంచేత జనరల్ విషయాలు కూడా చెప్తే పిల్లలకి దేశం గురించి అవగాహన ఉంటుంది. అలాగే గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు, నిజంగా స్వాతంత్ర సమరయోధులైన పెన్షన్ కూడా తీసుకున్నటువంటి వ్యక్తులు మా ఊర్లో ఉన్నారు. అలాగే వాజ్పేయి గారి టైంలో ఆటంబాంబు పేల్చినప్పుడు అమెరికా వాళ్ళు బ్యాన్ చేసినటువంటి ఒక వ్యక్తి ఈ స్కూల్లో చదువుకున్నవాడే. ఐఎస్ఆర్ఓలో చదువుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎంతో మంది పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి విద్యార్థులు విద్యార్థినులు ఈ స్కూల్లోనే చదువుకున్నారు. అంచేతన అటువంటి వాళ్ళ గురించి కూడా మీరు తెలుసుకుని స్కూల్లో పిల్లలకి స్ఫూర్తివంతంగా ఉంటుందని నేను ప్రార్థిస్తూ, ఈ పండితరాయ భవనం మాత్రం అది మన గ్రామానికి కాదు, మొత్తం దేశానికే ఒక తలమానికమైనటువంటి ప్రదేశం. అంచేత మాస్టర్లు వీళ్ళందరూ కూడా ప్రయత్నించి దాని గురించి ఆ శిథిలావస్థ నుంచి ఆ మళ్ళీ మంచి రూపాయి వచ్చిందిగా కోరి ప్రార్థిస్తూ, మీరు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా అతిగా మాట్లాడి ఉంటే క్షమించమని కోరుకుంటూ భారత్ మాతాకి.
Thank you sir. Dikshita మరి.